మీకు మీ లైఫ్లో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మా ఇంట్లోనా?
మీ ఇంట్లో అయినా కావచ్చు, బయట అయినా కావచ్చు, ఏడనైనా.
మా ఇంట్లోనైతే నా కుటుంబంలో నా భర్త,
ఇంకా దాని తర్వాత ఇంకా
నా పిల్లలు, దేవుడు.
దేవుడు, ఇంకా అంతే.
దేవుడు తర్వాత ఇప్పుడు ఈ యొక్క ప్రోగ్రాం
ఈ యొక్క ప్రోగ్రామ్.
శివ మా నాగార్జున సారు బిగ్ బాస్ ఇవాళ తర్వాత. ఇప్పుడు మన కుటుంబం మించింది అయితే ఏం మాట్లాడం కదరా. ఫస్ట్ అయితే దేవుడు, దేవుని తర్వాత నా భర్త, నా పిల్లలు, Nagarjuna hero, Bigg Boss,
So వీళ్ళందరూ సమానమేనా మీకు?
అందరు సమానమే.
అందరు సమానమే. నాగార్జున, దేవుడు, పిల్లలు, అయ్యా, మీ హస్బెండ్ అందరు సమానమే.
అందరు సమానమే,
ఓకే. సో నేను ఒక రీల్ చూపిస్తాను మీది, మీరు ఫీల్ అవ్వనంటే. ఈ రీల్ ఈ రీల్లో మీరు దేవుడు పక్కన నాగార్జున గారిని పెట్టిరు.
దేవునితో సమానం.
సో ఇలా చేయడం వల్ల మీ అభిమానం మీది, బయటి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని మీరు అనుకోలేదా?
ఎందుకు అనుకుంటా? ఎవరి అభిమానం వాళ్ళు, ఎవరిష్టం. మన చెడు పేరుకో చెడు పని చేస్తే మనం మనోభావాలు దెబ్బతింటాయని అనుకోవాలి. అది నా అభిమానం కాబట్టి నేను ఫోటో మా శివుని పక్క పొంటి పెట్టుకున్నా. అలా మా దెబ్బలు ఎందుకు తింటాయి?
ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నారు నాగార్జున గారి ఫోటో?
లేదు, అది ఒక్క దాదాపు ఐదారు నెలలు అంటే అట్ట అంటే ఆ ఫోటో సపరేట్ ఉండేది.
ఐదారు నెలలు. Because of reason Bigg Boss.
ఇక ఇప్పుడు ఎందుకంటే మనం బయట మా ఇంట్లో ఉన్న ఫోటో నేను అభిమానం అన్నది ఎట్లా తెలవాలని నేను బయటికి తీసినది అంతే.
ఓకే, సరే. దాని కింద ఒక కామెంట్ వచ్చింది, దానికి ఆన్సర్ చేయండి. అమ్మ మీరు ఏమనుకోకపోతే మీరు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, ఆయన ఇంకా చనిపోలేదు, బతికే ఉన్నారు, ఎందుకు చంపేస్తున్నారు, తీసేయండి అక్కడ ఫోటో, మంచిది కాదు, మీకు పద్ధతి కాదు, మీ ఓవర్ యాక్షన్ చాలా ఎక్కువైంది.
అదే అదే అట్లా పెట్టిండ్రులే, అవన్నీ మన నేను పట్టించుకోను.
పెట్టారు అంటే ఒకవేళ పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు, ఎవరు కామెంట్, కానీ మీ సమాధానం ఏం చెప్తారు దానికి?
అభిమానం ఎన్నో ఎందుకంటే వాళ్ళ సమాధానానికి నేను చెప్పను, ఎందుకంటే నా అభిమానం కోసం నేను పెట్టిన. ఆయన కామెంట్కు నేను చదివిపించుకున్నా నా పిల్లలతోని, ఆ నుంచి తీసి మళ్ళా మా ఫోటోల కాడ అల్ల పెట్టుకున్నా.
సో ఈయనకు సమాధానం చెప్పరు, మీరు మీరు చేసుకుంటారు. రేపు మీరు బిగ్ బాస్ లోకి వెళ్ళినాక వీళ్ళే కదా ఓట్లు వేయాల్సింది.
ఎందుకంటే అందరే ఓట్లు వేయాలి కానీ అన్నీ వాళ్ళకు మనం నచ్చినట్టు చెయ్యం కదా. వాళ్ళకు నచ్చినట్టు మనం ఉంటామా, మనకు నచ్చినట్టు వాళ్ళు ఉంటారా? జనాలకు నచ్చినట్టు మనం ఉంటామా, వాళ్ళకు నచ్చినట్టు మనం చేస్తామా?
కానీ జనాలే మీకు అట్లా అంటున్నారు,
ఎంత ఎంత మంచిగా ఉన్నా జనాలకు నచ్చం కొందరికి.
నచ్చరు కరెక్టే, కానీ ఇప్పుడు ఆ జనాలే మీకోసం వీడియోలు తీసి అమ్మని బిగ్ బాస్ కి పంపించాలని వాళ్ళేగా సపోర్ట్ చేసేది.
వాళ్ళు సపోర్ట్ చేస్తే నేను వాళ్ళకు ధైర్యాన్ని ఇస్తున్నా, వాళ్ళకు మంచి మాటలు చెప్తున్నా. నేను ఎవరిని ట్రోల్ చెయ్య, నేను ఎవరు నాలుగు చెడు కామెంట్ పెట్టినా కూడా వాళ్ళకు నేను ఏం మాట్లాడా, నేను తిట్టాను.
ఓకే.
సరే ఆయన చెప్పింది
సో మీరు ఎవరిని పట్టించుకోరు, వాళ్ళు మాత్రం మిమ్మల్ని పట్టించుకోవాలి అంతే కదా.
నేను పట్టించుకోను వాళ్ళని, ఎందుకంటే వాళ్ళు కొన్ని నచ్చుతాయి కొన్ని నచ్చాయి నాలో, వాళ్ళకు నచ్చని పెట్టుకుంటారు, పెట్టుకొని వాళ్ళని మనం బాధ పెట్టద్దు కదా. ఆ
అమ్మ నాకు ఇంకొకటి, మీరు మంచి మాటలు చెప్తున్నారు ఇవన్నీ ఓకే, మీరు మంచి మాటలు చెప్పి ఎవరిని ఉద్ధరిస్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ గా ఫీల్ అవుతున్నారా, లేదంటే ఇట్లాంటి పకోడీ డైలాగులు చెప్పి మీరు ఏం అనుకుంటున్నారు?
పకోడీ డైలాగులు ఇవి వాళ్ళని వీళ్ళని చూసి మాటలు మాట్లా ఆ చెప్తుండ్రు చెప్తే అవునవును
ఎందుకంటే చాలా మంది ఇట్లాంటి మోటివేషనల్ చెప్తున్నారు, ఈవెన్ నేను కూడా చెప్తాను ఇన్స్టాగ్రామ్ లో.
ఏమంటారు డైలాగులు చెప్పి ఎప్పుడు కూడా పాటించడు,
ఎవ్వరు పాటించరు. ఎవరి లైఫ్ వాళ్ళు ఎంజాయ్ అనుకుంటారు, డబ్బు ఉంటే చాలు అనుకుంటారు. ఇవాళ రేపు తల్లిదండ్రినే పట్టించుకుంటలేరు, మంది మాటలు ఎవరు పట్టించుకుంటారు. కానీ నా ఓపెన్ గా నేను ఒక తల్లిగా నాలుగు మాటలు చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా. ఇన్ననోళ్ళు వింటారు, ఇన్ననోళ్ళు వినరు కదా, అంతే.
కరెక్టే. మీరు ఒక మాట అన్నారు, ఇవాళ రేపట్ల తల్లిదండ్రులనే పట్టించుకుంటలేరు, మందినే పట్టించుకుంటారంటే వాళ్ళ పిల్లలు వాళ్ళనే పట్టించుకుంటలేరు, మీరు చెప్పే పట్టించుకుంటారా?
కొందరు పట్టించుకునేటోళ్ళు ఉన్నారు కదరా, తల్లిదండ్రిని పట్టించుకునేటోళ్ళు ఉన్నారు, తల్లిదండ్రిని గౌరవించేటోళ్ళు ఉన్నారు. ఆ కొందరు తల్లి పిల్లల్ని పట్టించుకోకుండా వదిలిపెట్టి తిరిగేటోళ్ళు కూడా ఉన్నారు కొందరు. కానీ అందరికి మనం సమాధానం చెప్తామా? చెప్పలేం. మనం చెప్పినట్టు వాళ్ళు వినలేరు. ఎవరి జీవితాలు వాళ్ళే. ఈ రోజులల్లా ఎవ్వరికి ఎవరు గారు. ఆ మంచి మాటలు చెప్పిన వాళ్ళు చెడ్డోళ్ళు అవుతారు, చెడ్డగా చెప్పేటోళ్ళు మంచోళ్ళు అవుతారు. అందుకోసమే మనం మన సంతోషం కోసం మనం నాలుగు వీడియోలు చేసుకుంటాం. నచ్చిన వాళ్ళు మంచి కామెంట్ పెడతారు, నచ్చని వాళ్ళు చెడు కామెంట్ పెడతారు. దానికి మనం బాధపడం, నాకెందుకు పెట్టినావు చెడు కామెంట్ అని నేను ఒకరిని ట్రోల్ చేయ. ఆ అది సోషల్ మీడియా, ఎవరి సెల్ వాళ్ళది, చూస్తే చూడని లేకుంటే లేదు, అంతే.
ఒకవేళ నాగార్జున గారిని కలిసారనుకోండి, మీరు ఏం మాట్లాడు
ఏం మాట్లాడతా? నువ్వు ఏడవద్దని అన్నావు, ఆ నువ్వు ఏడవద్దనంటే
నువ్వు ఏడిస్తే నాకు బాధ అవుతుంది.
బాధ కాదు, ఇప్పుడు నువ్వు కలిసి ఏం మాట్లాడతావు అని అంటే నేను ఏం మాట్లాడతాను అన్నది అది దేవునికి ఎరక. ఏం మాట్లాడితే చిన్నప్పటి నుంచి అభిమానం కాబట్టి నా మనసులో ఉన్న బాధ.
శివ సినిమా మీరు చిన్నగా ఉన్నప్పుడు
పదమూడు పద్నాలుగు సంవత్సరాలు.
మీకు ఇప్పుడు నలభై ఏడు సంవత్సరాలు, మీకు పద్నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు శివ సినిమా వచ్చింది,
లెక్క పెట్టుకోర్రి. ఆయన ముప్పై ఐదు సంవత్సరాలు అయితే ఆ సినిమా తీసి, శివ సినిమా. ఒక రెండు సంవత్సరాలు అటో ఇటో నాకు. గాని
సరే కలిస్తే ఏం మాట్లాడతారో చెప్పండి, పంపిద్దాం కట్ చేసి మనం
అప్పుడు పొలంలో పోయేదాన్ని చిన్నప్పుడే. ఏమంటారా, చిన్నప్పటి అభిమాని కాబట్టి అన్న అని పిలుస్తున్నా కాబట్టి ఇక ఏం మాట్లాడతా నోట్లోకి వెళ్ళి మాట వస్తుందా రాదు, కానీ సంతోషం, ఆనంద బాష్పాలు వస్తాయి. ఇక చిన్న చిరునవ్వు నవ్వుతే సంతోషపడితే ఓ ఫోటో తీసుకుంటా, అన్న మీ అభిమానిని, మీరంటే నాకు చాలా అభిమానం అని మాట్లాడేస్తే మాట్లాడతాం రా. ఇప్పుడు సాటుకుండే మాటలు వత్తలేవు, నేటికి పోయి నిలబడితే వస్తాయారా, ఆ చూసినాకనే సంతోషపడుడైతుంది.
మీలో చాలా అమాయకత్వం ఉన్నారు, మీరు చాలా అమాయకులు నిజంగా.
అమాయకులు
నిజంగా చాలా అమాయకులు. మిమ్మల్ని చూస్తుంటే నాకు అసలు మాటలు రావట్లేదు, ఇంత అమాయకంగా ఎలా ఉంటున్నారని. అమాయకులు కాదు, అంతకు మించి తెలివి కూడా ఉంది, కానీ ఒక ఎక్కడో తెలియని అమాయకత్వం
అమాయకంగా ఉంటా.
ఒప్పుకుంటా నేను నువ్వు అనే మాటకు.
సో ఈ ఏడుపు అనేది ఒక వెపన్ లాగా వాడి వీడియోలలో వాడుతున్నారని ఒప్పుకోవచ్చా?
లేదు, అది బాధ ఉంటేనే వస్తుంది, అందరికి రాదు.
ఈ అవ్వ, మీ తల్లిదండ్రుల కోసం అన్న బాధపడ్డవో లేదో ఇప్పటిదాకా నాగార్జున గారి గురించి బాధపడి ఏడుస్తున్నావు, ఇది ఎక్కడ కోసం నాకు అర్థం కావట్లేదు.
కానీ నా
కరెక్టేనా అసలు? ఇది కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఇప్పుడైతే
ఇప్పుడు మీరే చెప్తారు నీతి వాక్యాలు పిల్లలకి, తల్లిదండ్రుల కోసం ఏడవండిరా, తల్లిదండ్రుల కోసం బాధపడండిరా, వాళ్ళని మంచిగా చూసుకోండి. మీ తల్లిదండ్రుల కోసం ఏడ్చి పెట్టంగా ఒక వీడియో చూడలే, నాగార్జున గారి కోసం బయట వాళ్ళ కోసం ఇంతెందుకు ఏడుస్తున్నారు?
తల్లిదండ్రి మమ్మల్ని పట్టించుకోకుంటే మా పిల్లల కోసం మేము ఎంతో కష్టపడి ఈ రోజు వరకు మేము ముంగటున్నా. నా గతం నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు.
ఆ నా నీ గతం నాకు తెలియదు.
నా ఆ కొందరు మంచి వాళ్ళు ఉంటారు, ఆ
ఒక్క నిమిషం, తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, తల్లిదండ్రులు తిట్టినా కొట్టినా చీదరించినా ఎడం కాలుతో తన్నినా తల్లిదండ్రులు తల్లిదండ్రులే.
గౌరవ ఆ తల్లిదండ్రులే.
ఆ
కానీ నువ్వు కానీ పారేసిన వాళ్ళని తల్లిదండ్రులు అంటారా పిల్లల్ని?
సో కండం వాళ్ళు తప్పంటారు.
కానీ పారేసిన వాళ్ళు సాధన వాళ్ళు కన్నుడు ఎందుకు?
ఉమ్ కాదు.
ఆ అంద కడుపులో పుట్టిన వాళ్ళను అందరిని ఒక్క తీరు చూసుకోకుంటే అసలు నలుగురిని కనద్దు, ఒక్కరిని ఇద్దరిని కనాలి కదా.
ఉమ్ ఉమ్
వీళ్ళని ఎట్లా ప్రేమగా చూసుకుంటా, వాళ్ళని ఎట్లా ప్రేమగా చూసుకున్నా?
ఒక అమ్మ స్థానంలో ఉన్నప్పుడు ప్రతి అమ్మను కూడా
ఇప్పుడు నా ఇద్దరు పిల్లల్ని నేను ఇద్దరిని సమానం చూసుకుంటా.
చూసుకుంటారు. అమ్మ మళ్ళీ మీరు ఇప్పుడు ఇది మనం ఈ టాపిక్ మాట్లాడితే ఇది వేరే పిల్లలు చూసిరంటే వాళ్ళ మైండ్ ఖరాబ్ అవుతుంది.
ఆ మరి ఆ
మా మమ్మీ ఒకరిని ఎక్కువ చూసుకుంటుంది, ఒకరు తక్కువ చూసుకుంటుందని. మీరు అమ్మ ప్లేస్ లో ఉన్నా అన్నారు కాబట్టి అమ్మ బాధ ఏందనేది మీకు అర్థమవుతుంది.
ఆ అందుకోసమే ఇప్పటికే మా అమ్మ చిన్నప్పుడు మమ్మల్ని కష్టపడినా కూడా మా అమ్మని ఇప్పుడు మేము గౌరవిస్తాం.
పరేసేటోళ్ళు ఎవరు ఈక్వాలిటీ కష్టపెట్టిందంటే పరిస్థితులు అందరికీ తినడానికి ఉండవు కదా.
ఆ పరిస్థితి మా డాడీ మంచివాడు కాడు కాబట్టి మేము కైకిలు చేసినాం, ఓటర్ల చిప్పలు కడిగిన, ఆ అంత కష్టపడి వచ్చిన అంటున్నా నేను.
మరి మీ అవును, ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉంటది ఉంటది ప్రతి ఒక్కరి లైఫ్ లో పరిస్థితులు.
ఆ అది కష్టపడే బట్టుకనే నేను ఈ రోజు మీ ముందు మాట్లాడుతున్నా, నేను హ్యాపీగా ఉంటున్నా.
అవును, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి మన పరిస్థితులు బాగాలేనప్పుడు.
ఆ కష్టపడండి మంచి
ఇప్పుడు మీరు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరికి నా లైఫ్ లో కష్టాలు ఉంటాయి, మీ లైఫ్ లో కష్టాలు ఉంటాయి.
ప్రతి ఒక్కరికి ఉంటది కష్టం, ఎవరి కష్టం వాళ్ళకే ఉంటది, ఏ పని వాళ్ళకే ఉంటది. ఆ అందుకోసం
సో చిన్నప్పుడు పిల్లల్ని కష్టపెడితే కైకిలు చేపిస్తే ఆ తల్లిదండ్రులని మీరు గౌరవించొద్దు అంటారు.
చిన్నప్పటి నుంచి నేను కైకిలు గూలు చేసి అయినా నేను అవ్వయ్య చెప్పినట్టు వినుకుంటా నా జీవితాన్ని పోషించుకున్నా అంటున్నా. నాలాగా నేను ఉంటే ఇవాళ నేను గిట్లు ఉండకపోదు, ఆ మీ మీడియా ముందు రా ఉండకపోదు నేను.
ఓకే.
అట్లా నేను అన్నిట్లా కష్టపడి వచ్చినా ఎవరికి ఏం సమాధానం చెప్పాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరిని గౌరవించాలన్నది తెలుసు కాబట్టి మాట్లా ఇట్లా ఇప్పుడు మీ ముందున్నా నేను.
ఓకే.
లేకుంటే నన్ను ఎవరు పట్టించుకోపోదు నేను మోటుకుంటే. ఆ.